హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. Night ఒక వీడియో పోస్ట్ చేశాను కదా అండి, తర్వాత వీడియో అనమాట ఇది. ఇది కూడా నేను తీసానండి. లైట్ ఆఫ్ చేశారు చూడండి. లైట్ అనేసి అసలు లేకన్నా దీపాల వెలుగులో మాత్రమే ఉన్నామండి. దీపాల వెలుగులో గణేశుడు, శివలింగం, కలశం లాగా తయారు చేశారండి. పూల తీగనండి. అక్కలందరూ అంటున్నారు మేము యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తాము Nanna harivillu అనేసి. ఏమండి, అందరూ ప్రతి వినాయకుడి దగ్గర మనస్పర్ధలు అనేవి లేకన్నా కలవడానికి ఇదొక వేదిక అనుకుంటా. చాలా చాలా ఆనందం అనిపించిందండి. ప్రతి ఒక్కరి నచ్చినన్ని దీపాలు వెలిగించుకుంటూ చాలా చాలా బాగుంది. ఇలానే ప్రతి గణపయ్య దగ్గర ఇక్కడ అలానే చేస్తున్నారండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళకైతే మీరు కూడా చేసుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇలానే చేస్తారనేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.